హాయ్, హలో, నమస్తే, welcome back to our channel thiripalu chinni vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను దోసకాయ పులుసు అయితే తయారు చేస్తున్నాను. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక డిఫరెంట్ స్టైల్, డిఫరెంట్ రుచితో ఈ దోసకాయ పులుసు అనేది నేను తయారు చేస్తున్నాను. ఇది ఖచ్చితంగా ఒక పొడి ప్రిపేర్ చేసుకొని అయితే చేసుకోవాలి. ఆ పొడి వల్ల ఈ కూరకి చాలా టేస్ట్ వస్తుంది. లైక్ చికెన్ మటన్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది ఈ దోసకాయ పులుసు. పర్ఫెక్ట్గా చేయగలిగితే మనమైతే చాలా ఇష్టంగా తింటాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను పావు కిలో టమాటాలు, అలాగే అరకిలో దోసకాయలు, ఒక ఉల్లిపాయ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా కడుక్కుందాం, వాష్ చేసుకుందాం. ఒక గిన్నెలో నేను వాటర్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇవి వాటర్ని తీసుకొని ఇవి అయితే ఈ వాటర్లో అయితే వేసేసుకుందాం. ఈ విధంగా వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత మనమైతే దోసకాయనైతే తొక్కు అయితే ఫిల్ చేసేద్దాం. ఈ విధంగా తీసేసుకొని మనమైతే వీటినైతే దోసకాయలనైతే కట్ చేసుకుందాం. వీటి లోపల ఉండే గింజల్ని కూడా నేను తీసేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. మాకైతే పిల్లలు ఇష్టపడరు కాబట్టి నేనైతే వేయట్లేదు. చూసుకోండి, ఇవి చేదుగా ఉన్నాయా తీయగా ఉన్నాయా చూసుకోండి. ఒకసారి టేస్ట్ అయితే చెక్ చేసుకోండి. ఈ విధంగా అయితే వీటిని అయితే నేనైతే తీసి పక్కనైతే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా నేను చూపించే విధంగా అయితే కట్ చేసుకోండి. మీకు నచ్చితే పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే నేను అన్ని టమాటాలు, ఉల్లిపాయ, అలాగే దోసకాయని అన్నిటిని కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండిలు పెట్టుకొని మనమైతే ఈ పొడిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. కొన్ని పుచ్చగింజలు, అలాగే కొన్ని గుమ్మడి గింజలు, కొంచెం ధనియాలు వేసుకొని ఇవి బాగా వేగే వరకు, చిటపట అనే వరకు అయితే మనం ఫ్రై అయితే చేసుకుందాం. అలాగే కొంచెం బియ్యం యాడ్ చేస్తున్నాను. దీనివల్ల థిక్నెస్ వస్తుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే 2 కొబ్బరి ముక్కలు. ఇవి బాగా అయితే వేపుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వీటిని వేపుకోవాలి. ఇవైతే వేగిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను నేను. ఇలా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే బాండిల్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే నేను యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకొని కొంచెం వేపుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి, ఇవి బ్రౌనిష్ కలరు వచ్చే వరకు మనం వేపుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు. ఇవి అయితే బాగా వేపుకుందాం మనం. చూడండి, ఇవి వేగిపోయాయి. ఇప్పుడు మనం టమాటాని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ టమాటా బాగా మెదిగే, బాగా గుజ్జు అయ్యే వరకు మనం వేపుకుందాం. ఇప్పుడే మనం దోసకాయలను కూడా యాడ్ చేసేసుకుందాం. ఇలా దోసకాయలను కూడా టమాటాలతో పాటు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేశాక తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకొని మనమైతే ఒక 10 to 15 minutes అయితే స్లో ఫ్లేమ్లోనే బాగా వేపుకుందాం. ఇవి బాగా మగ్గిపోవాలి, మెత్తబడే వరకు మనమైతే ఇక్కడ వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు ఒకేసారి వేయడం వల్ల ఇవి బాగా వేగిపోతాయి. నేనైతే మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నాను. ఇవైతే ఈలోగా మనం పొడి అయితే చేసేసుకుందాం. ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని పొడి చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, నేను ఒక 4 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకొని ఈ విధంగా పొడి అయితే చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవి మగ్గిపోయిందో లేదో చూసేద్దాం. చూడండి, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకైతే కారాన్ని అయితే యాడ్ చేసేసుకుందాం. తగినంత కారం, అలాగే మనం పొడి చేసి పెట్టుకున్న ఈ పొడిని కూడా యాడ్ చేసేద్దాం. యాడ్ చేసుకుని బాగా కొంచెం 2 నిమిషాలు మగ్గేంత వరకు ఈ పొడి, ఈ కారం అంతా ముక్కలకి పట్టేంత వరకు అయితే ఉంచుకుందాం. ఈ పొడి అవసరం అనుకుంటే లాస్ట్లో యాడ్ చేద్దాం. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ని అయితే వేసేసుకుందాం. ఇవి ఆల్రెడీ మగ్గిపోయాయి, అందుకని వాటర్ని చూసుకొని యాడ్ చేసుకోండి. చూడండి, నేను ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేశాను. యాడ్ చేసుకుని ఇది బాగా కలుపుకొని మనం మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుందాం. ఈ 5 మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే తీసి చూద్దాం. చూడండి ఎంత బాగుంది, ఎంత కలర్ఫుల్గా, కొంచెం గ్రేవీ గ్రేవీగా చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇదైతే ఆల్మోస్ట్ అయిపోయింది. దీంట్లోకి మనం కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసేసుకుందాం. కొత్తిమీరని యాడ్ చేసి బాగా కలుపుకొని కొంచెం ఆ కొత్తిమీర ఫ్లేవర్ పట్టేంత వరకు 2 నిమిషాలు అయితే ఉంచుకుందాం. ఇదైతే అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రోటీన్స్ చాలా ఉంటాయి దీంట్లో. గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు అన్నీ వేసాం కదా, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, పక్కా ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా, ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. మీ తిరుమల. బాయ్.